అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీ అరటికాయ ఫ్రైని రెడీ చేసుకుందామండి. చారు పప్పుచారులోకి ఇలా షాలో ఫ్రై చేసుకుని చూడండి. పైన క్రంచీగా లోన్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. ఇక్కడ నేను రెండు అరటికాయలు తీసుకున్నానండి. తీసుకున్న అరటికాయలకి పీల్ని చెక్కుకుని క్లీన్ చేసి తీసుకోవాలి. అరటికాయలను క్లీన్ చేసేటప్పుడు సాల్ట్ వాటర్లో కానీ రైస్ కడిగిన వాటర్లో కానీ క్లీన్ చేసుకుంటే అరటికాయలు కలర్ మారకుండా ఉంటాయండి. అరటికాయల్ని ఇలా మజ్జిగ కట్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసి క్లీన్ చేసుకుందామండి. ఇలా సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఈ అరటికాయ ఫ్రైకి అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ కార్న్ఫ్లోర్లు కానీ మసాలా పొడులు కానీ ఏమీ అవసరం లేదండి. ఒక ప్లేట్లో ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఉప్పు కారాలని మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలకి వేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న అన్ని అరటికాయ ముక్కలకి ఉప్పు కారాన్ని బాగా పట్టించుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని మనం చేసేది షాలో ఫ్రై కదండి, two or three tablespoon oil వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న అరటికాయ ముక్కలన్నిటినీ ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వాటిని కదపకుండా అలా వదిలేసి రెండు నిమిషాల తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా వేయించుకోవాలి. అరటికాయ ముక్కలు రెండు వైపులు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని చిలకరించుకోవాలండి. ఈ అరటికాయ ముక్కల్లో టీ గ్లాసులో సగానికి వాటర్ని తీసుకుని పైన చిలకరించుకోవాలి. మనం అరటికాయ ముక్కలు పెద్దగా కట్ చేసుకున్నాం కదండి, ఇవి ఇలా వేయించుకునేటప్పుడు మనకు పైన లేయర్ ఉడుకుతుంది, లోన ఉడకకుండా ఉంటుంది. అందుకే మనం ఇలా వాటర్ చిలకరించుకున్నప్పుడు పైన లేయర్ క్రిస్పీగా వచ్చి లోన సాఫ్ట్గా ఉడుకుతుందండి. మనం చిలకరించుకున్న వాటర్ పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు ఈ అరటికాయ ముక్కలను ఉడికించుకోవాలి. మనం వాటర్ జల్లిన కాడి నుంచి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. సింపుల్ అండ్ టేస్ట్ aratikayafry ready అయిపోయిందండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేవు, మసాలా పొడులు లేవు, కార్న్ఫ్లోర్ లేవు, డీప్ ఫ్రై అసలు అవసరమే లేదండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ ఫ్యామిలీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.